Hi, hello, welcome to Mega9TV. నేను మీరాని. ఈ రోజైతే సాయి దుర్గతేజ్ బర్త్డే అనమాట. First of all happy birthday Sai Durgatej. Birthday సందర్భంగా బర్త్డే బాయ్కి గిఫ్ట్గా మెగా అభిమానులకు I treat ఇవ్వడానికి Sambarala Yeti Gattu నుంచి అయితే అసుర ఆగమన అంటూ ఒక గ్లిమ్స్ అయితే రిలీజ్ చేసేశారు movie టీం. అటు నిరంజన్ రెడ్డి అలాగే చేతన్ రెడ్డి సంయుక్తంగా ఈ సినిమాని అయితే మనం ముందుకు తీసుకురాబోతున్నారు. అది కూడా ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై. అలాగే రోహిత్ కేపీ దీనికి దర్శకత్వం వహించారనమాట. రోహిత్ డైరెక్షన్ అండ్ అలాగే ఆయన రాసుకున్న డైలాగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సినిమాకి చాలా ప్లస్ అయ్యే విధంగా కనిపిస్తున్నాయి ఈ గ్లిమ్స్ చూస్తుంటే. అండ్ బ్రో సినిమా తర్వాత సాయి దుర్గతేజ్ నుంచి ఎలాంటి సినిమా రాబోతుంది, ఎలా ఉండబోతుంది అని అందరూ ఫ్యాన్స్ కూడా, అటు మెగా ఫ్యాన్స్ కూడా వెయిట్ చేస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే యాక్సిడెంట్ తర్వాత సాయి దుర్గతేజ్ బ్రో సినిమా నటించినప్పటికీ కూడా అది అంత క్లిక్ అవ్వలేకపోయింది. అండ్ తర్వాత తన డైలాగ్ డెలివరీ కావచ్చు, అండ్ అలాగే మనకి చూసుకున్నట్లయితే నెక్స్ట్ వచ్చిన సినిమాలన్నీ కూడా తనని అంత ప్రేక్షకుల్ని అంత మెప్పించలేకపోయాయి. ఇప్పుడు సాయి దుర్గతేజ్ కాస్త ఆయన మెంటల్గా కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, కాస్త ట్రైనింగ్ తీసుకొని ఈ సినిమా కోసం ఎంతో కష్టపడ్డాను అని ఆయన గ్లిమ్స్ లాంచ్ ఈవెంట్లో కూడా చెప్పడం జరిగింది. నా సర్వస్వం మొత్తం ఈ సినిమా కోసం పెట్టేశాను, ఈరోజు అసుర ఆగమన అంటూ వచ్చిన ఈ గ్లిమ్స్ మీకు నచ్చిందంటూ కూడా సాయి దుర్గతేజ్ చెప్పడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే సాయి దుర్గతేజ్ అందులో చాలా పవర్ఫుల్గా కనిపిస్తున్నారు, బలి అనే క్యారెక్టర్లో కనిపిస్తున్నారు. ఆయన డైలాగ్స్ అయితే చాలా బాగున్నాయి. మళ్ళీ అంటే రంగస్థలం తరువాత ఆ ఫ్లేవర్ని తీసుకొచ్చి, అలాగే RRR తర్వాత ఇప్పుడు రామ్ చరణ్ ఫ్యాన్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏ టైప్ ఆఫ్ మూవీస్ అయితే మెగా అభిమానులు ఇష్టపడుతున్నారో ఆ టైప్ ఆ జోనర్లోకే ఈ సినిమా కూడా ఉండబోతుంది అంటూ వచ్చిన గెస్ట్లు కూడా మాట్లాడడం జరిగింది. అటు చీఫ్ గెస్ట్లుగా మనకి వశిష్ఠ గారు కావచ్చు, అండ్ అలాగే రిపబ్లిక్ డైరెక్టర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వచ్చి సాయి దుర్గతేజ్ని ఈరోజు బ్లెస్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే మెగా ఫ్యాన్స్ మధ్యలో ఈరోజు పోస్టర్ని కూడా లాంచ్ చేశారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే Sambarala Yeti Gattu అనేది పూర్తిగా హైప్ పెంచేసిందనే చెప్పాలి. రిలీజ్ చేసిన చిన్న గ్లిమ్స్తోనే ఫ్యాన్స్ కూడా ఖుషి అవుతున్నారు. ఇది Sambarala Yeti Gattu నుంచి వచ్చిన అసుర ఆగమన గ్లిమ్స్ రివ్యూ. సో కాబట్టి మీరు కూడా మీ ఒపీనియన్ని షేర్ చేసేసేయండి. Once again happy birthday to Sai Durgatej.